ఈరోజైతే నేను menthipappu చేశానన్నమాట. మా చిన్నోనికైతే చాలా ఇష్టం menthipappu. ఎప్పుడు తను ఊరి నుంచి వచ్చినా కూడా నాకు menthipappu చేయి, menthipappu చేయి అంటుంటాడు. అందుకోసమనే వాని కోసమనే మెయిన్గా చేశానన్నమాట ఈరోజు. నేనైతే ఇందులోకి menthipappuలోకి ఎర్రగడ్డలు, జీలకర్ర, కరివేపాకు, ఒక్క గడ్డ అంతా తెల్లగడ్డ మొత్తం పాయలు తీసేసి పెట్టుకున్నాను. రుచికి సరిపడా అంటే కారం ఎంతవరకు తినగలరో అంతవరకు ఒట్టిమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. అలాగే ధనియాలు హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలన్నమాట. ఇవన్నింటిని మనము స్టవ్ మీద బాండి పెట్టేసేసి ఆయిల్ వేసేసి కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను నేను. ఈ కుక్కర్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ మొత్తము ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు భలే స్మెల్ వస్తుంది. menthipappu menthipappu అంటారు కానీ ఇందులో మెంతులు వేసేది మనం హాఫ్ స్పూన్ మాత్రమే. కానీ menthipappu అని ఎందుకు పేరు వచ్చిందో నాకైతే ఇప్పటికీ తెలియదు. మా అమ్మ వాళ్ళు కానీ మా కడప సైడ్ కానీ చాలా మటుకు అందరూ menthipappu menthipappu అని అంటారు. కానీ దీనికి ఒక్కసారి ఈ విధంగా మనం చేసి పెట్టుకుంటే మళ్ళీ తర్వాత వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సంగట్లేకి కానీ, అన్నం లేక కానీ, దోశ లేక కూడా బాగుంటుంది. అలాగే మరి చపాతీ లేక కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ వేంపుకున్న తర్వాత మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుందన్నమాట. తర్వాత కందిపప్పు కూడా వేసేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కాస్త నీళ్ళు ఎక్కువ వేసుకోవాలన్నమాట. మామూలు పప్పు అయితే పైకి వచ్చేస్తుంది మనకు విజిల్ వచ్చినప్పుడు, కానీ ఇవి నీళ్ళు ఎన్ని వేసినా కూడా పైకి రానే రాదనమాట, పొంగదు, పైకి పొంగదు. తర్వాత ఇందులోకి ఒక 4 చిన్న చిన్న టమోటాలు అయితే కట్ చేసి వేసుకున్నాను. రుచికి సరిపడా చింతపండు కూడా వేసేసుకొని అందులోకి కాస్త పసుపు కూడా వేసేసుకొని ఓసారి కలబెట్టేసేసి మూత పెట్టేసి కుక్కర్ విజిల్ ఒక 6 విజిల్ వచ్చేంత వరకు నేనైతే కుక్ చేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీలో ఎంతమందికి ఈ కూర తెలుసో నాకు కమెంట్ చేయండి. రాయలసీమ వాసులు అయితే చాలామందికి తెలిసే ఉంటుంది. అలాగే కడప వాళ్ళకైతే ఇంకా బాగా తెలిసి ఉంటుంది ఈ కూర అయితే. నాకు తెలిసి చాలామందికి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. మీకు ఎవరికన్నా తెలియని వాళ్లకు ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోవద్దండి. ఇప్పుడు నేనైతే బాగా పప్పు గుత్తితోటి ఎనుపుకున్నాను. ఎనుపుకున్న తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.